హాయ్ హలో, అందరు బాగున్నారండి? చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసేసి. ఈరోజు అయితే మా ఇంట్లో నేను ఆవకాయ అయితే ఎలా పెడతానో మీకైతే ముందు చూపిస్తున్నాను. మార్కెట్కి వెళ్ళైతే ముందైతే కాయలు తీసుకొచ్చేసుకున్నాను అనమాట, మామిడికాయలు. ఇంకా వాటిని నీట్గా వాష్ చేసేసుకొని ముందు ఒక పది నిమిషాల పాటు అయితే ఇలా పెట్టేసుకొని ఆ తర్వాత క్లాత్ అయితే నీట్గా అయితే తుడిచేసుకున్న తుడిచేసుకోవాలన్నమాట. అంటే తేమ అనేది ఎక్కడ తగలకుండా ఉండాలి కాబట్టి ముందు నీట్గా తుడిచేసుకొని ఒక పది నిమిషాల పాటు అలా ఆరబెట్టేసుకున్న తర్వాత అయితే ఇలా ముక్కల కిందకి అయితే కొట్టించుకున్నాను. అయితే నాకు మార్కెట్ దగ్గరగా ఉంది కాబట్టి నేను రెండు సార్లు వెళ్ళాల్సి వచ్చింది. మీకు అవైలబిలిటీ అంటే దూరం ఉందనుకోండి, ఒక లీటర్ వాటర్ తీసుకెళ్ళి అక్కడే నీట్గా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని తీసుకొచ్చుకోవాలి. మొత్తం అయితే కట్ చేసుకొని ఆ తోలు దాంట్లో ఉంటుంది కదా జీడి, ఆ తర్వాత వైట్ లేయర్లా ఉంటుంది కదా, అవి కూడా తీసేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. అంత అంతా ఒక దగ్గర పెట్టుకుంటే ఈజీగా అయితే అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఎనిమిది కప్పుల దాకా మామిడికాయలు వచ్చాయన్నమాట. అయితే అందులో టెంక లేనివి ఇవన్నీ అయితే నేను సైడ్కి తీసి పెట్టేశాను. నేను దీంతో మెజర్మెంట్ చేశాను కాబట్టి ఇంకా దీంతో మొత్తం చేస్తున్నాను అనమాట. అయితే నాకు ఎనిమిది కప్పుల దాకా మామిడికాయలు వచ్చాయి కాబట్టి నాలుగు కప్పుల దాకా ఆయిల్ అయితే పడుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఒక కప్ ఆయిల్ అయితే ముందైతే అలా మొత్తం మామిడికాయలు అయితే కలిపేశాను. కలిపేసిన తర్వాత మొత్తం అయితే ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకొక బౌల్లో అయితే రెండు కప్పుల దాకా కారము, నెక్స్ట్ ఒకటిన్నర కప్పు దాకా ఉప్పు, ఒకటిన్నర కప్పు దాకా ఆవపిండి, కొద్దిగా మెంతులు, వెల్లుల్లి అయితే నాకు చాలా ఇష్టం అండి, అందుకే కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. మీకు కావాలి అని అనుకుంటే మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా మెంతులు, కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్న తర్వాత అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ముందుగా అయితే ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కల్లో, అందులో అయితే ఈ కారం మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. కొద్దిగా ప్రాసెస్ అనిపిస్తుంది ఇక్కడే, అంతేకాని చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే నేను ఆల్రెడీ ఒకటి వేసేసాను కాబట్టి ఇంకొక మూడు కప్పుల దాకా ఆయిల్ అయితే ఇక్కడ వేసేస్తున్నాను. వేసేసి అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి. అయితే ఏంటంటే ఇది కలిపేసుకున్న తర్వాత మెయిన్లీ ఏంటంటే ఆ కరెక్ట్ మెజర్మెంట్స్ తెలిస్తే మనకు ఆవకాయ పెట్టడం చాలా అంటే చాలా ఈజీ అండి. ఇలా మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లో అంటే ఒక బాక్స్లో అయితే పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేనైతే ప్లాస్టిక్ బాక్సే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే సో మచ్ ఆఫ్ క్వాంటిటీ చేస్తున్నాను కదా, జాడీలో అయితే మళ్ళీ తీసేటప్పుడు పగిలిపోతుందేమో అన్న భయంతో అయితే ప్లాస్టిక్ బాక్స్లోనే అయితే వేసేసి అయితే ఇంకా మూత పెట్టేసి అయితే ఉంచేసాను. త్రీ డేస్ తర్వాత అయితే మంచిగా ఊరిపోయిందండి. చూడండి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇంకొకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత అయితే బాక్స్లో అయితే ఇంకా స్టోర్ చేసేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేశానండి. నాకు వన్ ఇయర్ దాకా నేను బయటే పెట్టాను, ఏ ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు. బయట పెట్టినా సరే కలర్ టెక్స్చర్ ఏం మారలేదు. నేనైతే త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ అయితే యూజ్ చేశానండి. అదైతే కలర్ భలేగా అనిపిస్తుంది. చాలామంది అదే యూజ్ చేస్తున్నారని ఇంకా నేను కూడా అదే యూజ్ చేశాను. లాస్ట్ టైం అదే యూజ్ చేశాను, ఇప్పుడు కూడా అదే యూజ్ చేసేసాను అనమాట. అయితే స్టోర్ చేసేటప్పుడు ఇలా మొత్తం పచ్చడి కొద్దిగా అంటుంటుంది అంటే దాన్ని క్లీన్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఈ వన్ ఇయర్ దాకైతే టేస్ట్ ఏం మారదండి. ఎగ్జాక్ట్గా అయితే నాకు వన్ ఇయర్ వరకు అయితే ఈ పచ్చడి అయితే వస్తుంది. ఇంకా గిన్నెలో అయితే కొద్దిగా రైస్ అయితే వేసుకొని అయితే తినేసాను అనమాట. కొత్త ఆవకాయ కదా, కారం కారంగా భలేగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.